నమస్తే వెల్కమ్ టు జేఎం సిక్స్ టీవీ ఈరోజు ముఖ్యాంశాలు ఫోర్స్ కాలేజ్ యొక్క దోపిడీ ఏ విధంగా ఉందంటే ఈరోజు వాళ్ళు ఎల్లుండి శనివారం రోజుకు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు రెండు మూడు నాలుగు ఐదు ఆరు సెవెంత్ ఏడో తరగతి విద్యార్థుల వరకు వారిని హైదరాబాదుకు ఎక్స్కర్షన్కు తీసుకుపోవాలని చెప్పి స్కూల్ తరఫున వాళ్ళొక ప్రోగ్రామ్ను ఫిక్స్ ఫిక్స్ చేయడం జరిగింది మేము వాళ్ళు తీసుకుపోవడానికి కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం ఎందుకంటే పిల్లల్ని కూడా తిప్పాలి కానీ దాని పేరు మీద వాళ్ళు చేసే దోపిడి వాళ్ళు చేసే దోపిడి ఏ విధంగా ఉందంటే ప్రతి విద్యార్థికి ఇరవై ఒక్క వంద ప్రతి విద్యార్థికి ఇరవై ఒక్క వంద కడితేనే వారిని శనివారం తీసుకుపోవడానికి ఇక ఈరోజు లాస్ట్ డేట్ ఈరోజు లాస్ట్ డేట్ ఇలా కట్టిన వాళ్ళని మాత్రమే ఎక్స్కర్షన్కు తీసుకుపోవడం జరుగుతుంది ఇరవై ఒక్క వంద కట్టాలని చెప్పి గత వారం రోజులుగా పిల్లల్ని ఇబ్బంది పెడుతుండు వారం రోజుల నుండి పిల్లల్ని మానసికంగా మీరు కట్టండి డబ్బులు మిమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్తాం ఇగో మీ పక్కన ఈ పక్కన పిల్లగాడు కట్టిండు ఇక మీ ఆ పక్కన పిల్లగాడు కట్టిండు ఇగో ఈయన కట్టిండు ఇగో ఆయన కట్టిండు అని చెప్పి కట్టనులను మానసికంగా ఇబ్బంది పెడుతుంది ఆల్ ఫోర్స్ విద్యా సంస్థ నువ్వు ఏ రోజుకు డెడ్ లైన్ పెట్టినావు కడతారు కట్టిన వాళ్ళని తీసుకపో తీసుకుపోకుండా పిల్లల ఆ పసితనాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు కట్టినరు వాళ్ళు కట్టినరు మీరు కట్టకపోతే మిమ్మల్ని తీసుకపో మీ తల్లిదండ్రుల దగ్గరికి పోయి డబ్బులు అడుక్కొని వచ్చి మాకు కడితేనే తీసుకుపోతామని చెప్పి డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాం ఇదే విషయం మీద పేరెంట్స్ నిన్న రెండు రోజులు గొడవ అక్కడ గొడవ పెట్టి మేము మా పిల్లల్ని ఎందుకు ఇట్లా ఉసిగొలుపుతాను మా మేము ఇష్టం ఉంటే పంపుతాం లేకుంటే పంపమని చెప్పి అన్నప్పటికి కూడా పేరెంట్స్ మీదకే తిరగబడతారు ఈ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలో స్టాప్ పిల్లల తల్లిదండ్రులే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్తాడు అన్న మంచిగా మీరు కాంప్లైంట్ ఇచ్చారు ఇట్లా దుర్మార్గాలు జరుగుతున్నాయి ఆ విద్యా సంస్థలో ఈ విధంగా దోసుకుంటాను ఇంకో ఇది చెప్పండి ఇది చెప్పండి ఇది కూడా ఇప్పుడు నేను చెప్తాను ఈ పిక్నిక్ ప్రోగ్రామ్ కూడా ఒక పేరెంట్ ఇచ్చిందే ఒక పేరెంట్ చెప్తేనే మీకు తెలియజేస్తాను ఆ పేరెంట్ పోయి అడిగిండు నేను డబ్బులు కట్టలేను అంటే కట్టపోతే మీ విద్యార్థిని తీసుకోం విద్యార్థిని తీసుకోబోతుంటే పాపం తల్లిదండ్రులు ఎవరైనా మనకు కూడా ఉన్నారు ఆ పిల్లల్ని కనుక మనం ఇతర పిల్లల ముంద చులుకన చేస్తే మనం తట్టుకోలేము మన పిల్లల్ని ఎవరైనా తక్కువ చేసి చూస్తే అగో అటువంటి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకుంటాండి నరేందర్ రెడ్డి అటువంటి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకొని పిల్లల సెంటిమెంట్ను క్యాచ్ చేసుకొని డబ్బులు సంపాదించి ఇలా రాజకీయాల్లోకి వస్తా అంటాడు నువ్వు నిజంగా నీ ఇరవై ముప్పై సంవత్సరాల్లో నిజంగా ప్రజాసేవ చేసుంటే రాజకీయాల కోసం అందరం కూడా స్వాగతించేవాళ్ళు అందరూ కూడా నేను స్వాగతించేవాళ్ళు కానీ ప్రజల రక్తాన్ని చెమటను తాగి నువ్వు ఎలా నువ్వు రాజకీయాలకు వస్తా అంటే నేను నివళులు కూడా సహించేటువంటి పరిస్థితుల్లో లేరు మేము ఆర్టీ రవాణా శాఖ అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం విజ్ఞప్తి చేస్తున్నాం ఉన్నాం శనివారం నాడు వీళ్ళ బస్సులన్నీ కూడా హైదరాబాద్కు పోతా ఉన్నాయి యాభై బస్సులు దగ్గర దగ్గర ఆ బస్సులో ఏ విధంగా హైదరాబాద్కు పోతున్నాయి వాటిని ఎన్నిటికీ పర్మిట్ తీసుకున్నాడు యాభై బస్సులలో ఐదుటికి తీసుకున్నాడా పదిటికి తీసుకున్నాడా ఏదో మేము తీసుకున్నామని చెప్పి మళ్ళా మీడియాకు చెప్పడానికి తీసుకొని యాభై బస్సులు తీసుకుపోతుండ దయచేసి రవాణా అధికారులు కూడా ఈ ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల బస్సుల మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం నరేందర్ రెడ్డి గారు నువ్వు నిన్న ఒకరిద్దరితో మళ్ళీ మాట్లాడించినట్టున్నావు నీ ఫైల్స్ రెడీ చేస్తున్నాం ఆల్ ఫోర్స్ ఫైల్స్ నీ ఆల్ ఫోర్స్ ఫైల్స్ రెడీ చేస్తా ఉన్నాం నీ నీ విద్యా సంస్థలు వెనుకనే పడతాం తప్పకుండా నువ్వు చేసే ప్రజా దోపిడిని ఎండగడతాం నీ ఫైల్స్ కూడా రెడీ చేసి ప్రజల ముందు పెడతాం ప్రజల ముందు పెట్టి అప్పుడు చెప్తాం ఈయన ఈయన చేసిన దోపిడీ చిన్న పసిపిల్లలు వాళ్ళని పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకెళ్ళి ఒక్కొక్క పిల్లని దగ్గర ఇరవై ఒక్కరు వంద రూపాయలు వసూలు చేస్తే ఆ వందలో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఆ పిల్లోడికి మహా అయితే బస్ డీజిల్ ఛార్జ్ మీకు ఐదు వేల రూపాయలు అయితే ఒక బస్కు ఒక బస్సుకు ఐదు వేల రూపాయలు లంచ్ బ్రేక్ఫాస్ట్ కలిపి మహా అయితే మూడు వందల రూపాయలు దాటాయి మూడు వందల రూపాయలు దాటాయి దాటాయి మీరు ఎంత ఇరవై ఒక్క వంద ఏ విధంగా వసూలు చేస్తారు ఆ పిల్లోడి దగ్గర మీరు మీరు తీసుకుపోయే ఆ పర్యాటక క్షేత్రం దగ్గర వాళ్ళతో ప్యాకేజ్ మాట్లాడుకుంటారు సపోజ్ వండర్లా పోతే వండర్లో ఒక ప్యాకేజ్ మాట్లాడుకుంటారు పది ఇరవై మంది మనం పోతేనే ప్యాకేజ్ ఇస్తాడు అక్కడ ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు టికెట్ ఉంటే మేము ఇరవై మందిని పోతామంటే మనకు ఆఫ్ రేట్లు ఇస్తాడు ఆరు వందల టికెట్ టికెట్ను మూడు వందలకే ఇస్తాడు వెయ్యి రూపాయల టికెట్ను ఐదు వందలకే ఇస్తాడు నువ్వు అదే ఇలా వెయ్యి మంది విద్యార్థులను అక్కడ తీసుకుపోతున్నావు అంటే ప్యాకేజ్ మాట్లాడుకొని తీసుకుపోతా ఉన్నావు ఈరోజు ఒక్క పిల్ల నువ్వేం ఏసీ బస్సులలో తీసుకుపోతున్నావా నీ ఆల్ ఫోర్స్ సంస్థ బస్సుల లాగా తీసుకుపోయేది అసలు ఈ బస్సులను హైదరాబాద్ దాకా తీసుకపోవచ్చా ఇరవై కిలోమీటర్లు దాటద్దు నీ బస్సులు ఇరవై కిలోమీటర్లు దాటద్దు నువ్వు ఎట్లా హైదరాబాద్ దాకా నీ బస్సుల తీసుకుపోతున్నావు ఇదే వరకు ఒక బ్యాచ్ని తీసుకుపోయినావు మేము ఆర్టీఏ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఈరోజు ఆల్ ఫోర్ సంస్థ బస్సులు హైదరాబాద్ పోతే పర్మిట్ తీసుకొని పోతున్నాయా లేదా దయచేసి చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇది పిల్లల ప్రాణాలతో చెలగాట మాడేటువంటి వ్యవహారం పిల్లల ప్రాణాలతో వారు చెలగాట మాడుతా ఉన్నారు ఈ బస్సులు ఇరవై కిలోమీటర్ రేడియస్ లో తిప్పాల్సిన బస్సులను హైదరాబాద్ దాకా ఏ విధంగా పర్మిట్ చేస్తా ఉన్నారు బస్సుల పర్మిట్ అని కూడా మీరు చెక్ బస్సులో అరవై మంది పిల్లలు పడతారు యాభై నుంచి అరవై మంది అంటే ఒక బస్సుకు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు నీ దగ్గర యాభై బస్సులు పోతున్నాయి నీ దగ్గర నుండి మొన్న ఒక బ్యాచ్ పోయింది పది రోజుల కింద మళ్ళొక బ్యాచ్ని సిద్ధం చేసినావు యాభై బస్సులు పోతున్నాయి ఈ యాభై బస్సులు అంటే ఒక బస్సుకు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఇంటూ యాభై అంటే అరవై మూడు లక్షల రూపాయలు ఈ పిల్లోళ్ళ దగ్గర రేపు వసూలు చేస్తాను ఇక లాస్ట్ డేట్ రేపు శనివారం నాటికి నువ్వు అరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తాను ఏం నరేందర్ రెడ్డి ఎన్నికల ఖర్చు అంతా కూడా పిల్లల దగ్గర వసూలు చేస్తున్నాను నీ ఎన్నికల ఖర్చు అంతా పిల్లల దగ్గర వసూలు చేస్తున్నా ఇంకొక కండిషన్ పెట్టిన ఆయన ఏమన్నాడు అంటే ఇరవై మూడు వందలు సరే పిల్లలు ఇబ్బంది పెడతాను ఇరవై ఒక్క వందని కడతా అని చెప్పి ఒక పేరెంట్గా పోతే మీ టర్మ్ ఫీజు కడితేనే మీ టర్మ్ ఫీజు ఉందో అంత కడితేనే ఇరవై ఒక్క వంద తీసుకుంటా అంటాడు టర్మ్ ఫీజుకు ఫిబ్రవరి మార్చి దాకా టైం ఉంది నువ్వు ఏ అధికారంతో ఇప్పుడు వసూలు చేస్తానో టర్మ్ ఫీజు ఏ అధికారంతో నువ్వు టర్మ్ ఫీజు ఇప్పుడు వసూలు చేస్తాను కలెక్టర్ గారు ఒకసారి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల మీద దృష్టి పెట్టండి విద్యా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ప్రజల డబ్బును దోసుకుంటాడు నువ్వు ఇలా వేల కోట్ల అధిపతి అయినవు ప్రజల రక్తాన్ని తాగి కాలే ప్రజల రక్తాన్ని తాగి ఈరోజు నువ్వు వేల కోట్ల అధిపతి వై నేను ఎన్నికల్లోకి వస్తా ప్రజాసేవ చేస్తా ఏ ప్రజల డబ్బును దోచుకొని ప్రజాసేవ చేస్తావా ఇలా అరవై మూడు లక్షలు ఎట్లా వసూలు చేస్తావు నువ్వు పిల్లల దగ్గర నువ్వు ఐడికాల ఖర్చు అంతా కూడా పిల్లలతో వసూలు చేస్తా ఉన్నావు నీకు అసలు ఎన్నికల్లో పోటీ చేసే హక్కే లేదు ఎందుకంటే ఇంత దోపిడీ చేసిన నీకు పోటీ చేసి ఓట్లు అడిగే హక్కే లేదు నీకు ఎంతసేపు డబ్బు మీదనే ధ్యాస ఇలా నీ చుట్టుండే మొన్న ఆత్మీయ సమ్మేళనం చాలా మందిని పిలుచుకున్నావు ఇన్ని రోజులు ఈ ఇరవై ముప్పై ఏళ్ళల్లా ఎన్నడన్నా వేదికను పంచుకున్న వాళ్ళ ఫోన్లు ఎన్నడన్నా నువ్వు ఎత్తినవా నీ ఒక్క పేరెంట్ నువ్వు ఒక్క పేరెంట్ ఫోన్ అయిన నువ్వు ఎత్తినవా ఫోన్లు ఎత్తే అలవాటే లేదు నీకు పేరెంట్ని కలిసే ముఖమే లేదు నీకు పేరెంట్ని కలిస్తే ఎక్కడ వెయ్యి రూపాయలు తక్కువ అంటాడో రెండు వేలు తక్కువ అంటాడో అని చెప్పి పేరెంట్ని కలిసే ముఖమే నీకు లేదు ఇలా నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతానవు ఎన్నికల బరిలో ఒదుగుతాను ఆ పేరెంట్లే నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు నరేందర్ రెడ్డి ఆ పేరెంట్లే నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు నిన్న నీకు డిఓ గారికి కాంప్లైంట్ ఇచ్చిన తర్వాత